హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మెదక్ పక్కన. ఇప్పుడు మీరు చూస్తున్నది పిఎన్ రావు టాక్ ఛానల్ ద్వారా మెదక్ పట్టణంలో అధునూతనంగా నిర్మించబడిన కొత్త ఎస్పీ కార్యాలయం, కొత్త పోలీస్ కార్యాలయం. మెదక్ జిల్లా కొత్తగా ఏర్పడిన జిల్లా కాకపోయినా దశాబ్దాల చరిత్ర ఉన్న మెదక్ పట్టణంలో కలెక్టర్ కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసులు మాత్రం సొంత భవనాల రూపంలో ఇప్పటి వరకు లేవు. ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు ఆఫీసులు అన్నీ సంగారెడ్డిలో మాత్రమే ఉండేవి. సంగారెడ్డిలో ఉన్న ఆఫీసులు మెదక్ తరలించాలని అప్పట్లో మెదక్ వాసులు చాలా ఉద్యమాలు చేసిన చరిత్ర కూడా ఉంది. ఎన్ని చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా వాళ్ళ కోరిక మాత్రం నెరవేరలేదు. కానీ తెలంగాణ వచ్చాక కొత్త జిల్లాలు, కొత్త ఎస్పీ ఆఫీసులు సంగారెడ్డి విడిపోవడంతో ఎక్కడెక్కడ వచ్చేసాయి. మెదక్ జిల్లాకు కొత్త కలెక్టరేట్ కార్యాలయం, కొత్త ఎస్పీ కార్యాలయం, కొత్త పోలీస్ కార్యాలయం దక్కింది. మనకు మన కలెక్టర్ మనకు ఉండాలన్నా, మన ఎస్పీ కార్యాలయం మనకు ఉండాలన్నా మెదక్ ప్రజల చిరకాల వాంఛ ఇప్పటికీ నెరవేరింది. మెదక్ పట్టణంలో నిర్మించిన కొత్త ఎస్పీ కార్యాలయం, కొత్త పోలీస్ కార్యాలయం భవనం ఓపెనింగు రేపు మన ప్రియతమ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేతుల మీదుగా జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.